కృష్ణబాబు దోశలు వేస్తూ ఉంటాడు. శౌర్య కూర్చుని తింటూ ఉంటుంది. చిన్న బంగారం, ఈ కృష్ణగాడి దోశలు ఎలా ఉన్నాయి అని కృష్ణబాబు అడుగుతూ ఉంటాడు. అదుర్సు అని చెప్పి శౌర్య చెప్తూ ఉంటుంది. ఇక కృష్ణబాబు మరొక దోశ వేసుకుని వెళ్ళి శౌర్యకు పెడుతూ ఉంటాడు. ఇక చాలు కిట్టు, ఇప్పటికే 4 దోశలు తిన్నాను అని శౌర్య చెప్తూ ఉంటుంది. నిహారిక అయితే గనక డజన్ దోశలు తింటుంది. నువ్వు అర డజన్ అయినా తినకపోతే ఎలా? తిను చిన్న బంగారం అని కృష్ణబాబు అంటూ ఉంటే ఇప్పటికే స్కూల్లో అందరూ లావైపోతున్నానని నవ్వుతున్నారు అని శౌర్య చెప్తూ ఉంటుంది. ఆడపిల్లలు బొద్దుగా ఉంటేనే బాగుంటారు, నువ్వు తిను అని కృష్ణబాబు చెప్పడంతో అప్పుడే నిహారిక వచ్చి ఇదంతా కూడా చూస్తూ ఉంటుంది. కిట్టు, నిహారిక వచ్చింది, నిహారిక కూడా ఒక 4 డబుల్ దోశలు వెయ్యి అని శౌర్య చెప్తూ ఉంటుంది. నిహారిక, నీకు కూడా దోశలు వేయమంటావా? ఇంతకుముందు బొద్దుగా ఉండేదానివి, ఇప్పుడు డైటింగ్లు అని చెప్పి బక్క చిక్కిపోయావు. ఒకప్పుడు ఎట్లా ఉండేదానివి, కుస్తీ పోటీలకు పంపిస్తే కప్పు కొట్టుకొచ్చేదానిలా ఉండేవి అని కృష్ణబాబు నిహారికను అంటూ ఉంటే తండ్రి కూతుర్లకి ఎటకారంగా ఉందే అని నిహారిక అడుగుతూ ఉంటుంది. నువ్వేంటి కారం కారంగా ఉన్నావు అని కృష్ణబాబు అడుగుతూ ఉంటాడు. మాడిపోయింది అని శౌర్య చెప్తూ ఉంటుంది. ఏంటి నిహారిక మొహమే అని కృష్ణబాబు అడుగుతూ ఉంటే కాదు కిట్టు, నువ్వు వేసిన దోశ అని శౌర్య చెప్తూ ఉంటుంది. నేను వేసిన దోశ కన్నా నిహారిక మొహమే మాడిపోయింది, ఎందుకై ఉంటుంది చిన్న బంగారం అని కృష్ణబాబు అంటూ ఉంటే నిహారిక నాకు వేడి వేడి దోశలంటే ఇష్టం, నువ్వు కూడా తిను అని శౌర్య చెప్తూ ఉంటుంది. నీకు వేడివేడి దోశలు కావాలి అంతే కదా, నేను వేస్తాను జరుగు అని చెప్పి కృష్ణబాబుని పక్కకు నెట్టి నిహారిక దోశలు వేస్తూ ఉంటుంది. చిన్న బంగారం, నిహారికకు ఈ మధ్య నీపైన ప్రేమ ఎక్కువైందని చెప్పి నేను నిన్ననే అన్నాను కదా, చూసావా అని కృష్ణబాబు అంటూ ఉంటే నాకు కూడా అర్థమవుతుంది కృష్ణ అని శౌర్య చెప్తూ ఉంటుంది. ఇక నిహారిక స్టవ్ మీద అట్లకాడ పెట్టి కాలుస్తూ ఉంటుంది. నిహారిక పెనం మీద పిండి వేస్తే దోశలు వస్తాయి, అట్లకాడ కాలిస్తే కాదు అని కృష్ణబాబు చెప్తూ ఉంటాడు. ఇక దాంతో శౌర్య కృష్ణబాబు నవ్వుకుని హైపే కొట్టుకుంటూ ఉంటారు. ఎప్పుడైనా కిచెన్లోకి వస్తే కదా కృష్ణ నిహారిక ఇవన్నీ తెలియటానికి అని శౌర్య అంటూ ఉంటుంది. నేహ, ఇంతకీ నువ్వు అట్లకాడ ఎందుకు కాలుస్తున్నావు, నీ కాన్సెప్ట్ ఏంటి అని శౌర్య అడుగుతూ ఉంటుంది. ఇక నిహారిక అట్లకాడను ఎర్రగా కాల్చి దోశ తింటున్న శౌర్య చేతి మీద అంటిస్తుంది. అబ్బా అని చెప్పి శౌర్య గట్టిగా అరుస్తుంది. ఇక కృష్ణబాబు కోపంగా నిహారికను పక్కకు నెట్టేసి, చిన్నపిల్ల దాని చేయి కాల్చావు, ఎవరి మీద కోపం దాని మీద చూపిస్తావా, అదే నీ కడుపును పుట్టుంటే ఇలా చేస్తావా అని కృష్ణబాబు నిహారికను అడుగుతూ ఉంటాడు. నాకు అలాంటి సెంటిమెంట్స్ ఏం లేవు అని చెప్పి నిహారిక చెప్తూ ఉంటుంది. అత్తయ్య గారు వచ్చిన తర్వాత అక్షయ్ను నెత్తిన పెట్టుకుంటారు. అక్షయ్ గురించి మామయ్య గారు పెద్దిరాజు గారు ఎంత గొప్పగా మాట్లాడుకుంటున్నారో వింటుంటే ఒళ్ళు మండిపోతుంది అని నిహారిక కృష్ణబాబుకి చెప్తూ ఉంటుంది. అయితే ఇప్పుడు దీని చెయ్యేందుకు కాల్చావే అని నిహారికను కృష్ణబాబు నిలదీస్తూ ఉంటాడు. చెప్తాను, ఈ నిహారిక ఏం చేసినా కూడా ఒక అర్థం ఉంటుంది.
కాసేపు ఇద్దరు కూడా వెయిట్ చేయండి, ఆ అక్షయ్ వచ్చిన తర్వాత అందరూ కూడా అక్షయ్ను పొగుడుతుంటే మనం కూడా కోరస్ పాడాల్సి ఉంటుంది అని నిహారిక చెప్తూ ఉంటుంది. చిన్న బంగారం కాసేపు ఓర్చుకో, హాస్పిటల్కి వెళ్దాం మనం అని కృష్ణబాబు చెప్తూ ఉంటాడు. ఏం అవసరం లేదు అని చెప్పి నిహారిక చెప్తూ ఉంటుంది. కృష్ణ నన్ను కిందకు దించు అని శౌర్య అడగటంతో కృష్ణబాబు అప్పటి వరకు స్టవ్ గట్టు దగ్గర కూర్చున్న శౌర్యను కిందకు దించుతాడు. ఇక శౌర్య ఏడ్చుకుంటూ తన రూమ్లోకి వెళ్ళిపోతుంది. ఇక మరోవైపు అవని శ్రీకర్ అక్షయ్ను తీసుకుని ఇంటికి వస్తారు. కారు దిగమ్మ అక్షయ అని అవని అక్షయను దగ్గరుండి కారు దింపుతుంది. ఈ రోజు నుంచి నీ స్థానం ఈ ఇంట్లో ఎలా ఉంటుందో చూడు, మా అత్తయ్య 10 ఊర్లకు దేవత, నువ్వు మా అత్తయ్యకు దేవత అవుతావు అని అవని అక్షయ్తో చెప్తూ ఉంటే నిహారిక పైనుంచి ఇదంతా చూస్తూ ఉంటుంది. మరోవైపు వసంత ప్రసాదరావు వేదవతికి కాఫీ తీసుకొచ్చి ఇస్తుంది. వేదవతి ప్రసాదరావు కాఫీ తీసుకోగానే కూర్చోమ్మా అని చెప్పి వసంతకు చెప్తూ ఉంటారు. ఏమండి అవని శ్రీకర్ కనిపించట్లేదు, హాస్పిటల్లో కూడా కనిపించట్లేదు, ఎక్కడికి వెళ్ళారని వేదవతి అడుగుతూ ఉంటుంది. ఇప్పుడే ఫోన్ చేశారు, 10 నిమిషాల్లో ఇంట్లో ఉంటామని చెప్పారు, వాళ్ళు వచ్చిన తర్వాత అన్ని విషయాలు నీకే తెలుస్తాయి వేద అని ప్రసాదరావు చెప్తూ ఉంటాడు. అత్తయ్య గారు ఇంతకాలానికి ఇల్లు కలకల్లాడుతుంది అని పెద్దిరాజు అంటూ ఉంటే, అవునమ్మా ఇకనైనా మీరు మంచి నిర్ణయాలు ఆలోచించి తీసుకుంటే బాగుంటుంది అని రాధాకృష్ణ అంటూ ఉంటాడు. అల్లుడు మీ అమ్మ ఆరోగ్యంతో తిరిగి వచ్చిన దానికన్నా కూడా నీకు ఆస్తుల మీదే ఆశ ఎక్కువగా ఉన్నట్టుంది అని పెద్దిరాజు అంటూ ఉంటాడు. ఇక మరోవైపు అవని శ్రీకర్ అక్షయను ఇంట్లోకి తీసుకుని వస్తూ, అమ్మ అక్షయ, ఇంతకాలం నిన్ను తిట్టిన నోర్లు మూతపడతాయి, నిన్ను ద్వేషించిన వాళ్ళు ప్రేమగా దగ్గరకు తీసుకుంటారు, అంతా మంచి జరుగుతుంది, పదమ్మ అక్షయ లోపలికి వెళ్దామని శ్రీకర్ అంటూ ఉంటాడు. ఇదంతా చూస్తున్న నిహారిక, మీరంతా దాన్ని అందలం ఎక్కిస్తుంటే నేను చూస్తూ ఊరుకుంటానా? పల్లకిలు మోస్తుంటే మౌనంగా ఉంటాననుకున్నారా? ఈ నిహారిక చరిత్ర రాసేది కాదు, చరిత్ర సృష్టించేది అని నిహారిక మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక అవని శ్రీకర్ ఇంట్లో అడుగు పెట్టగానే వేదవతి అవనిని చూసి చాలా సంతోషపడుతూ ఉంటుంది. అవని కూడా వేదవతిని చూసి అత్తయ్య అని చెప్పి హగ్ చేసుకుంటుంది. మీకోసమే ఎదురు చూస్తున్నానమ్మా, నేను ప్రాణాపాయం నుంచి బయటపడ్డాను అని వేదవతి చెప్తూ ఉంటుంది. మీరు ప్రాణాపాయం నుంచి బయటపడడానికి కారణం ఏంటో తెలుసా అత్తయ్య అని అవని అడుగుతూ ఉంటుంది. ఇంకెవరమ్మా, మన కులదైవం అన్నపూర్ణాదేవే కదా అని వేదవతి చెప్తూ ఉంటుంది. మీరు ప్రాణాపాయం నుంచి బయటపడడానికి ముఖ్య కారణం మన అక్షయ అత్తయ్య అని అవని చెప్తూ ఉంటుంది. ఆ మాట విని వేదవతి షాక్ అవుతుంది.
అవునత్తయ్య, మీ ప్రాణం నిలబడాలని చెప్పి అక్షయ భవానీ దీక్ష తీసుకుంది అని అవని చెప్తూ ఉంటుంది. అవునమ్మా, నీకోసం 40 రోజులు కఠిన నియమాలు పాటించి మండలం పూర్తి చేసి బెజవాడ వెళ్ళి దీక్ష పూర్తి చేసిందమ్మా అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు. బెజవాడ వెళ్ళిన తర్వాత కూడా అక్షయకు ఎన్నో అడ్డంకులు ఏర్పడ్డాయి. వాటన్నిటిని కూడా ఎదుర్కొని దీక్ష విరమించింది అత్తయ్య అని అవని వేదవతికి చెప్తూ ఉంటుంది. ఈ విషయాలన్నీ నాకు వీళ్ళు ముందే చెప్పారు వేద, వాళ్ళ మాటల్లో వింటే బాగుంటుందని నేను నీకు చెప్పలేదు అని ప్రసాదరావు చెప్తూ ఉంటాడు. ఇప్పటికైనా అక్షయ ఎంత మంచిదో అర్థమైంది అత్తయ్య గారు అని పెద్దిరాజు అంటూ ఉంటాడు. ఇక వేదవతి సంతోషంతో అక్షయ ఇలా రామ్మ అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. అక్షయ వేదవతి దగ్గరికి వెళ్ళగానే వేదవతి అక్షయను హగ్ చేసుకుని అక్షయ నుదుటిపై ముద్దు పెట్టుకుంటుంది. నువ్వు ఎంత మంచిదానివమ్మా, మా అవనిలాగానే నా గురించి చాలా చక్కగా ఆలోచించావు. ఎవరు ఎన్ని మాట్లాడినా కూడా పట్టించుకోకుండా దీక్ష పూర్తి చేశావు. మీ అమ్మ నాన్నల కోసం దీక్ష చేస్తున్నావు అనుకున్నాం, కానీ నా కోసం దీక్ష చేస్తున్నావు అని అనుకోలేదమ్మా అని వేదవతి అక్షయ్తో చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే నిహారిక వచ్చి ఆపండి అత్తయ్య అని చెప్పి అంటూ ఉంటుంది. నిహారిక, అక్షయ నా కోసం ఏం చేసిందో తెలుసా అని వేదవతి అడుగుతూ ఉంటుంది. అంతా విన్నాను, అందుకే ఆ పొగడ్తల వర్షం ఆపమన్నాను అత్తయ్య అని నిహారిక చెప్తుంది. ఎందుకు అంత సీరియస్గా ఉన్నావు అని వేదవతి నిహారికను అడుగుతూ ఉంటుంది. అక్షయను పొగుడుతుంటే తట్టుకోలేకపోతుందమ్మ అత్తయ్య గారు అని పెద్దరాజు అంటూ ఉంటాడు. అక్షయకు పొగడ్తలు స్వీకరించే అర్హత లేదంటున్నాను అని నిహారిక చెప్తూ ఉంటుంది. అసలు దీని ప్లాన్ ఏమై ఉంటుంది, ఎందుకు ఇక్కడ గొడవ చేస్తుంది అని కృష్ణబాబు మనసులో అనుకుంటూ ఉంటాడు. ఈ నిహారిక నా చెయ్యి ఎందుకు కాల్చింది, అనవసరంగా ఇప్పుడు గొడవ ఎందుకు చేస్తుంది, ఈ నిహారిక ప్లాన్ ఏమై ఉంటుంది అని శౌర్య కూడా మనసులో అనుకుంటూ ఉంటుంది. నిహారిక ఇలా అంటుందంటే వెనుక ఏదో బలమైన కారణం ఉండే ఉంటుంది అని వసంత చెప్తూ ఉంటుంది. వీళ్ళేమో అమ్మ కోసం అక్షయ దీక్ష తీసుకుని దీక్ష పూర్తి చేసింది అంటున్నారు, నువ్వేమో అక్షయకు పొగడ్తలు స్వీకరించే అర్హత లేదు అంటున్నావు, అసలు ఇంట్లో ఏం జరుగుతుంది అని రాధాకృష్ణ నిహారికను అడుగుతూ ఉంటాడు. అక్షయను అత్తయ్యకి దగ్గర చేయటం కోసం అవని వాళ్ళు ఆడుతున్న నాటకం ఇదంతా అని నిహారిక చెప్తూ ఉంటుంది. నాటకాలు ఆడడం, గేమ్లు ఆడడం నీకు తెలుసు, పిల్లలతో ఆడించడం నీకు మాత్రమే తెలుసు, నాకు కాదు అని అవని అంటుంది. అక్షయ తన అమ్మ నాన్నల కోసం దీక్ష తీసుకుంటే అది అత్తయ్య గారు ప్రాణాలు నిలబెట్టడం కోసం దీక్ష తీసుకుందని చెప్పి అందరినీ నమ్మిస్తుంది అని నిహారిక చెప్తూ ఉంటే జరిగిందంతా అవని వాళ్ళు చెప్తున్నారు కదమ్మా ప్రసాదరావు అంటూ ఉంటాడు. మన కళ్ళతో మనం చూడలేదు కదా, వాళ్ళు చెప్పింది గుడ్డుగా నమ్ముతామా ఏంటి, అక్షయ్ ప్రాణాలు నిలబెట్టడానికి కారణం శౌర్య అని నిహారిక చెప్తుంది. ఆ మాట విని కుటుంబం అంతా షాక్ అవుతుంది. అందరూ ఇలా చూడండి అని నిహారిక శౌర్య చేతిని చూపిస్తూ ఉంటుంది. శౌర్య చేతికి గాయం చూసి అందరూ కూడా షాకింగ్గా చూస్తూ ఉంటారు. మనందరం హాస్పిటల్లో అత్తయ్య గారు ప్రాణాలు నిలబడాలని బాధపడుతూ ఉంటుంటే శౌర్య పూజ గది బయట నిలబడి అమ్మవారికి తన చేతిలో హారతిచ్చింది, అందుకే అత్తయ్య ప్రాణాలు నిలబడ్డాయి అని నిహారిక చెప్తూ ఉంటుంది. శౌర్య చాలా చిన్నది, ఎందుకు ఇలా చేసావంటే నానమ్మ ప్రాణం నిలబెట్టడం కోసం చేశాను, నానమ్మ ప్రాణం నిలబడుతుందంటే ఒక చెయ్యేంటి ఒళ్ళంతా కూడా కాల్చుకుంటానందమ్మా అని కృష్ణబాబు వేదవతికి చెప్తూ ఉంటాడు. వీళ్ళు చెప్తుందంతా అబద్ధం అత్తయ్య అని అవని చెప్తూ ఉంటుంది. నిజం గ్రాని అని శౌర్య చెప్తూ ఉంటుంది.
ఏంటి శౌర్య ఇదంతా అత్తయ్య గారి ప్రాణాలు నిలబెట్టడం కోసం చేసిందా? నమ్మబుద్ధి కావట్లేదు అని పెద్దరాజు అంటూ ఉంటాడు. నాకు కూడా అని రాధాకృష్ణ అంటూ ఉంటాడు. నిజం చెప్తున్నాను, ఇల్లరికం కావాలంటే నీ మీద ఒట్టు, ఇంకా చెప్పాలంటే అమ్మవారి మీద ఒట్టు అని శౌర్య చెప్తూ ఉంటుంది. అమ్మ శౌర్య, నా ప్రాణం నిలబెట్టడం కోసం ఇంత పని చేసావా నువ్వు అని వేదవతి శౌర్యను దగ్గరికి తీసుకుంటుంది. అత్తయ్య, వీళ్ళ మాటలు నమ్మకండి, అక్షయ్ మీకోసమే దీక్ష తీసుకుంది అని అవని చెప్తూ ఉంటుంది. ఏది నిజమో ఏది అబద్ధమో ఇప్పుడే తెలుస్తాను అని వేదవతి అక్షయను దగ్గరకు పిలుస్తుంది. ఒక పక్క శౌర్యను ఒక పక్క అక్షయను నిలబెట్టుకుంటుంది. అక్షయ, నిజం చెప్పు, నువ్వు దీక్ష తీసుకుంది నీ అమ్మా నాన్నల కోసమా లేకపోతే నా కోసమా? నీ భవిష్యత్తు కోసమా లేకపోతే నా భవిష్యత్తు కోసమా? నిజం చెప్పు, ఆ అమ్మవారు నిన్ను మంచిగా చూస్తుంది అని వేదవతి చెప్తూ ఉంటుంది. ఇక అక్షయ కాసేపు ఆలోచించి మా అమ్మా నాన్నల కోసమే దీక్ష తీసుకున్నాను అని అక్షయ వేదవతికి చెప్తూ ఉంటుంది. అక్షయ అబద్ధం చెప్తుంది అని అవని చెప్తూ ఉంటుంది. దీక్ష తీసుకున్న అక్షయే వాళ్ళ అమ్మ నాన్నల కోసం తీసుకుంది అంటుంటే నువ్వెందుకు అవని దబాయిస్తున్నావు అని వేదవతి అడుగుతూ ఉంటుంది. అక్షయ, ఎందుకు ఇలా అబద్ధం చెప్తున్నావు? ఇది మా గౌరవానికి సంబంధించింది అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు. శౌర్య చేసింది కనిపిస్తుంది, అక్షయ్ చేసింది కనిపించట్లేదు. వేద కోసమే అక్షయ్ ఇదంతా చేసిందని ఎందుకు నాకు అబద్ధం చెప్పారు అని ప్రసాదరావు అడుగుతూ ఉంటాడు. అమ్మోరు అబద్ధం చెప్పింది, దాని వెనుక ఏదో కారణం ఉండే ఉంటుంది అని పెద్దరాజు అంటూ ఉంటాడు. నువ్వు ఆగవయ్యా బాబు అని కృష్ణబాబు అంటూ ఉంటాడు. ఆఖరి నిమిషంలో ఈ అక్షయ భలే చేసింది అని నిహారిక మనసులో అనుకుంటూ ఉంటుంది. అక్షయ, నువ్వు ఇలా రా అని అవని అక్షయను పక్కకు తీసుకెళ్తుంది. అక్షయ, నీకు గౌరవం దక్కాలని నువ్వు చేసిన మంచిని అత్తయ్యకు చెప్తుంటే నువ్వు ఎందుకు మా గౌరవాన్ని తగ్గించాలని చూస్తున్నావు? ఈ ఇంట్లో చేసింది చేసినట్టు చెప్తేనే ఎలాంటి గౌరవం దక్కదు. అలాంటిది చేసి కూడా చేయలేదని శౌర్యకు మంచి పేరు వచ్చేలా ఎందుకు చేశావు? నువ్వు ఇంత చేసి విలువ లేకుండా ఎందుకు చేసుకున్నావు అని అవని అక్షయను నిలదీస్తూ ఉంటుంది. అవని, నువ్వు కాసేపు ఆగు, మీ తాతయ్య నిన్ను కారణ జన్మురాలు అంటారు, ఏ కారణం చేత నువ్వు ఇలా చెప్పావో చెప్పు అక్షయ అని శ్రీకర్ అక్షయను అడుగుతుంటాడు. ఏ కారణం చేత అలా చెప్పావో చెప్పు, ఏ కారణం నిన్ను అడ్డుకుందో చెప్పు అని శ్రీకర్ అడుగుతుంటాడు. 40 రోజులు నీ దీక్ష వృధా అయిపోయింది. 40 రోజులు నువ్వు కఠిన నియమాలతో చేసిన పూజంతా వృధా అయిపోయింది. ఎందుకు ఇలా చేసావు అక్షయ అని అవని అడుగుతూ ఉంటుంది. నేను చేసింది ఏది వృధా కాలేదు మేడం, పెద్దమ్మగారి ప్రాణాలు నిలబెట్టడం కోసమే చేశాను. పెద్దమ్మగారి ప్రాణాలు నిలబెట్టాయి, పేరు కోసం చేయలేదు. శౌర్య ఇంటి వారసురాలు, నేను పరాయిదాన్ని. నాకు ఆల్రెడీ పెద్దమ్మగారి దృష్టిలో 2 సార్లు చెడ్డ పేరు వచ్చింది. శౌర్య అలా కాదు, తన చేష్టలతో ఇన్ని రోజులు అందరినీ ఇబ్బంది పెట్టింది. ఈరోజు పెద్దమ్మగారి కోసం ఇదంతా చేసిందని తెలియగానే పెద్దమ్మగారు తన మనవరాల్ని దగ్గరికి తీసుకుంది అని అక్షయ చెప్తూ ఉంటుంది. దీనివల్ల నీకు ఎలాంటి మంచి రాలేదు కదా అక్షయ అని శ్రీకర్ అడుగుతుంటాడు. ఇప్పుడు పెద్దమ్మగారి దృష్టిలో శౌర్య మంచిది, ఆ మంచి పేరుని ఎప్పటికీ కొనసాగించుకోవడం కోసం శౌర్య మారితే అంతే చాలు కదా, మనం కోరుకునేది కూడా అదే కదా అని అక్షయ చెప్తూ ఉంటుంది. ఆ మాట విని అవని శ్రీకర్ షాక్ అవుతారు. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.